హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రేమ్ ఆలోచించి రోజా ఇక రాజస్థావరానికి చెందిన మనవరాలని తెలిసి నోటీస్ని ఇక రోజాకి ఇవ్వగానే, ఏంటి ప్రేమ్ ఈ నోటీస్ ఎక్కడిది అంటే, ఇది చామిచ్చింది, నీకు ఇవ్వమనిచ్చింది. ఏంటిది ప్రేమ్ ఈ నోటీస్ ఎక్కడిది? ఏమో వదినా నాకు కూడా తెలీదు అని చెప్పి ఇక ప్రేమ్ వెళ్ళిపోగానే ఇక రోజా ఆ నోటీస్ని ఓపెన్ చేసి చదువుతూ ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే నేను రాజుగారి మన్వరాలని, నేను కోర్టు దగ్గరికి వచ్చి రామచంద్రయ్య ఎవరికి ఏ హాని చేయలేదని చెప్పడానికి రావాలనా? అసలు ఏమనుకుంటుంది ఇది? నేను కోర్టుకు రానని ఎప్పుడో చెప్పేశాను, అయినా ఇది నా మాట వినకుండా నోటీస్ పెడుతుందా? దీని సంగతి చెప్తా అనుకుంటూ ఇక రోజా కోపంతో చామంతికి ఫోన్ చేసి, ఏయ్ ఏమనుకుంటున్నావే, ఈ నోటీస్ ఏంటి నాకు పంపించా? నేను కోర్టులో సాక్ష్యం చెప్పనని చెప్పాను కదా, పదే పదే నన్ను ఎందుకు విసిగిస్తున్నా? అక్క దయచేసి నా మాట వినక్క, నాన్న ఆపదలో ఉన్నాడు, నువ్వు కనుక కోర్టులో సాక్ష్యం చెప్పకపోతే ఇక నాన్నకు ఉరిశిక్ష వేస్తాడక్క. నాన్న ఏమైపోయినా పర్వాలేదు, నాకు సంబంధం లేదు, అర్థమైందా? ఇక్కడ మీకు సహాయం చేశానంటే నా సామ్రాజ్యం కూలిపోతుంది అని రోజా పెట్టేయగానే ఇక చామంతి కోపంతో, అక్క నీ సామ్రాజ్యం గురించి నీ సుఖం గురించి ఆలోచిస్తున్నావు కదా, ఆగు నీ సంగతి చెప్తాను, నేనే రోజమ్మ గారికి జరిగిన విషయం అంతా చెప్పేస్తాను. అక్కే కదా అని నోరు మూసుకొని ఉంటున్నాను, కానీ నాన్నకి ఉరిశిక్ష పడ్డది అన్నా కానీ పట్టించుకోవట్లేదా అనుకుంటూ చామంతి ఇక రోజా దగ్గరికి రాగానే, ఏయ్ ఫోన్లో చెప్పాను కదా, కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్పనని చెప్పాను కదా. ఏంటక్కా నీ గురించి ఆలోచించాల్సిన అవసరం నాకు లేదు. ఓహో నువ్వు నీ గురించి ఆలోచిస్తున్నావా అనుకుంటూ ఇక చామంతి రోజా మెడ పట్టుకొని ఇంట్లోకి ఈడ్చుకురాగానే, ఏయ్ ఏం చేస్తున్నావే, నా మెడను పట్టుకున్నావేంటే, వదలవే వదులు అని అంటుంటే ఇక చామంతి వదలక ఇక రోజా మెడ పట్టుకుని ఇంట్లోకి గెంటేయగానే ఇదంతా చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక చంద్రిక వెంటనే, ఏంటి ఏం చేస్తున్నావే? మీరనుకున్నట్టు రోజా ఏ స్థావరానికి చెందిన వారసురాలు కాదు, అంతా అబద్ధం. ఏంటి ఏం మాట్లాడుతున్నావే, నేను చెప్పేదంతా అబద్ధమా? నువ్వు చెప్పేదే అబద్ధం. ఇది చెప్పేది ఎవరు నమ్మకండి. ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? మనిద్దరం రామచంద్రయ్య కూతుర్లం కదా. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? నేను రామచంద్రయ్య కూతుర్నా? అసలు ఏం మాట్లాడుతున్నావే? ఏంటక్కా అంటే నువ్వు రామచంద్రయ్య కూతురి కదా, మరి వీళ్ళందరికీ తెలియాలంటే నేను ఫోటోను చూపెడతాను అనుకుంటూ ఇక చామంతి ఫ్యామిలీ ఫోటోను చూపించగానే రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి మీ యువరాణి అంటున్నారు కదా, మరి ఈమె మా మధ్యలోకి ఎలా వచ్చింది? ఈ రోజా మా అక్క కాబట్టి, రామచంద్రయ్య పెద్ద కూతురు కాబట్టి అని అనేసరికి ఇక రమాదేవి గట్టిగా నవ్వుతూ, రామచంద్రయ్య కూతుర్లు నాకు దొరికిపోయారు, ఇక నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది.
ఏంటి రోజా, నువ్వు పని మనిషి కూతురివి, నా కొడుకును వలలో వేసుకుని పెళ్లి చేసుకున్నావా అని రమాదేవి ఇక రోజా చెంప పగలగొట్టగానే ఇక చామంతి కోపంతో రమాదేవి చెంప పగలగొట్టి, ఏంటి రమాదేవి, నువ్వు కూడా రాజస్థావరంలో పని మనిషిగా పనిచేసేదానివి కదా, ఇంట్లో పనిచేస్తూ కూరగాయలు, సబ్బులు ఇంకా వస్తువులను కూడా దొంగతనం చేసేదానివి కదా, నువ్వు చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ పెద్ద రాబడి చేయాలని అన్న చెల్లెళ్ళు అనుకున్నారు కదా, డైరెక్ట్గా నువ్వేమో ఆస్తిని అనుభవించడానికి రాజు పక్కన పండాలనుకున్నావు, రాజుగారేమో నీ గురించి తెలిసి బయటికి గెంటేయాలనుకున్నారు, కానీ మా నాన్న కాపాడాడు. ఆ తర్వాత నువ్వు ఆ రాజుగారిని చంపి ఆస్తిని అనుభవిస్తున్నావు. ఇప్పుడు ఈ ఆస్తి మొత్తం నీకు దక్కిందంటే రాజావారి ఆస్తి కదా అని అనేసరికి ఇక రమాదేవి టెన్షన్ పడిపోతుంది. ఇదంతా హర్షవర్ధన్ విని, చామంతి నువ్వు చెప్పేది నిజమా? రమాదేవి ఆస్తి కోసం ఇంత పనిచేసిందా? అవునయ్యగారు, మీరు అనుకున్నట్టు రమాదేవి అమ్మగారు అంత మంచివారు కాదు, రాజావారిని మోసం చేసి ఈ ఆస్తిని దక్కించుకుంది అని అంటుంటే ఇక రమాదేవి కోపంతో చామంతి చెంప పగలగొట్టి, ఏ అసలు ఏం మాట్లాడుతున్నావే అనుకుంటూ ఇక రోజాను చామంతిని బయటికి గెంటేస్తారు. ఇదంతా రోజా కలగని, వద్దు, నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటివేయొద్దు, నేను రామచంద్రయ్య కూతుర్ని కాదు, నేను పని మనిషి దాన్ని కాదు అని కలవరిస్తుంటే, ఏంటక్కా ఎవరి గురించి కలవరిస్తున్నావు? ఓహో, నేను రమాదేవి అమ్మగారికి నిజం చెప్తాననేసరికి భయపడిపోయావా, టెన్షన్ పడిపోయావా? మరి నిజం చెప్పమంటావా అక్క? ఇక రోజా టెన్షన్ పడుతూ, వామ్మో దీని వాలకం చూస్తుంటే నిజం చెప్పేలా ఉంది, నా సామ్రాజ్యం కూలిపోతుంది. ఇక చామంతి వెంటనే, ఏంటక్కా అమ్మగారికి నిజం చెప్పేయమంటావా, వెళ్ళమంటావా అక్క? ఏయ్ ఆగవే, కోర్టులో సాక్ష్యం చెప్పమంటాను కదా, అంతే కదా. మరి నేను రాజుగారి మన్వరాలను సాక్ష్యం చెప్తాను, మరి ఇదంతా మరి నాన్న వింటాడు కదా, మరి నాన్నేమో కోర్టులో నా బిడ్డ అని చెప్తే మరి నాకు ప్రాబ్లం అవుతుంది కదా. అక్క నువ్వేం టెన్షన్ పడకు, నేను నాన్నకు అన్ని విషయాలు చెప్తాను. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందక్క కోర్టులో సాక్ష్యం చెప్తా అన్నందుకు. ఏయ్ నేను సాక్ష్యం చెప్తానని నా నోటితో చెప్తలేను కదా, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావు కాబట్టి సాక్ష్యం చెప్తా అంటున్నా, అర్థమైందా? వెళ్ళిక్కడి నుంచి. ఇంకోసారి ఈ గడప తొక్కినా నాకు కనిపించిన మర్యాదగా ఉండదు, అర్థమైందా అని ఇక రోజా వెళ్ళగానే ఇక చామ్ సంతోషంతో ప్రేమ్కి ఫోన్ చేసి, హలో బాబుగారు, రోజా అమ్మగారు కోర్టులో సాక్ష్యం చెప్పడానికి ఒప్పుకున్నారు. ఏంటి చామ్ ఏం మాట్లాడుతున్నావు? అయినా వదిన అలా ఎలా కోర్టుకు వస్తుందని ఒప్పుకుంది? అసలు ఆశ్చర్యంగా ఉంది. నువ్వు ఎంత చెప్పినా వినలేదు, కానీ నేను నోటీస్ పంపించగానే వదిన చాలా టెన్షన్ పడిపోయింది. చూసావా చామ్, తెలివితో ఏ పనినైనా నెగ్గించవచ్చు. అవును బాబు, మీరు చెప్పేది నిజమే. సరే బాబు, నేను మా నాన్న దగ్గరికి వెళ్ళొస్తాను. అలాగే చామ్. ఇక చామంతి వెంటనే ఇక రామచంద్రయ్య దగ్గరికి వెళ్ళి, నాన్న నీతో ఒక విషయం చెప్తాను, నువ్వు మాత్రం టెన్షన్ పడద్దు, కోపగించుకోవద్దు, సరేనా నాన్న? ఏంటమ్మా చామంతి, ఏ విషయం గురించి? అంటే అదే నాన్న, అక్క. ఏంటి చామంతి, ఆ రోజా గురించి తెలియకు. రోజా గురించి తీసావంటే నా రక్తం మరిగిపోతుంది. నా పెద్ద బిడ్డ ఆ హారం గురించి నన్ను చంపాలనుకుంది. ఆ రమాదేవి కూడా హారం గురించి రాజావాణ్ణి చంపింది. ఇద్దరు కూడా ఒకటేనమ్మా. అప్పుడు ఇక చామంతి వెంటనే, నాన్న నేను చెప్పేది విను, నువ్వు బయటికి రావాలంటే అక్క రాజుగారి మన్వరాలిగా యాక్టింగ్ చేస్తుంది నాన్న. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? ఈ రామచంద్ర ఎప్పుడు నీతిగా నిజాయితీగా ఉంటాడు. ఈ రోజా రాజుగారి మన్వరాలంటే ఎవరైనా నమ్ముతారా? వద్దమ్మా వద్దు, నేను జీవితాంతం ఖైదీలో ఉంటాను, కానీ అది కోర్టుకు సాక్ష్యం చెప్పడానికి రావద్దమ్మా. నాన్న దయచేసి నా మాట విను, అక్క సాక్ష్యం చెప్తుంది, నువ్వు బయటికి వస్తావు నాన్న. దయచేసి నా మాట విను నాన్న, నీ గురించి అమ్మ టెన్షన్ పెట్టుకుంటుంది, అన్నం కూడా తినట్లేదు నాన్న. రాజావారిని చంపిన వారి మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే నువ్వు బయటికి రావాలి నాన్న. సరే అమ్మా, నువ్వు చెప్పినట్టుగా చేస్తాను. ఇంకో విషయం తల్లి, ఆ రోజాను కూడా వదిలిపెట్టను. సొంత తండ్రిని చంపాలనుకుంది, దానికి కూడా గుణపాఠం చెప్తానమ్మా. సరే నాన్న, నీకు నచ్చినట్టు చేయి నాన్న, ఇక నువ్వు జాగ్రత్తగా ఉండు నాన్న అనుకుంటూ ఇక చామంతి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, రోజా కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.